రెండిట్లో తీస్తున్నావా?
రెండిట్లో తీస్తున్నాను.
బాగున్నానా?
బాగున్నా.
అందరికీ నమస్కారం. మొన్న రాత్రి శనివారం ఆదివారం విశేషాలతో కూడిన బ్లాగ్ చూశారు కదా. ఇది నిన్న ఉదయం నుంచి ఇప్పుడు వరకు జరిగిన విశేషాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. మా శంకరమ్మ వెళ్తుంది చూసారా. ఆ కారు దాటాక ఉన్న ఆ చెట్టు దగ్గర ఉన్న ఇంట్లో ఫస్ట్ వచ్చి గుమ్మం కడిగి ముగ్గు వేస్తుంది. ఈ మధ్య మరి కొత్తగా చేస్తుందేమో వాళ్ళకి తెలియదు, ఇదివరకు చేయలేదు. కానీ ఇప్పుడు ఇదిగో బాక్స్ ఆఫీస్ అవుతుంది ఎన్టీవీలో, అంటే 8:30 నుంచి 9 మధ్య అనమాట. అక్కడ కడిగాక మా పక్కింటికి వచ్చి వాళ్ళకి చేసి అప్పుడు నాకు వస్తుంది. నాకైతే అంత తొందర అది ఏమీ లేదండి. నేనేంటంటే ఈ పని ఇంత అర్జెంటుగా అయిపోవాలి అని ఇప్పుడు కాదు, ఇప్పుడంటే చేసుకోలేక ఎప్పుడూ కూడా ఎవరిని కంగారు పెట్టను, నాకే ముందు చెయ్యాలి ఇలాగా. ఇప్పుడు ఏంటంటే ఇంకా వాళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడు చేయించుకోక తప్పని పరిస్థితి. అవి సాధారణంగా నాగాలు పెట్టదులేండి. పని కూడా శుభ్రంగానే చేస్తుంది. అంటే నాకు లోపల తుడుపులు కానీ మాపు పెట్టడం కానీ ఉండదు. ఇప్పుడే కాదు, ఎప్పుడూ గిన్నెల వరకే, బయట గుమ్మం కడగడం గిన్నెలు. ఇప్పుడు అసలు అయితేనండి అన్ని గిన్నెలు కూడా ఏమీ లేవు. కానీ మానిపించేయడం ఎందుకు అని ప్రత్యేకించి వద్దని చెప్పడం ఎందుకని ఊరుకుంటున్నాను. అంతేకాక ఈ గుమ్మం కూడా నా బాధ్యత ఏమీ కాదండి. మీద వాళ్ళు ఉన్నారు, కిందన మేము ఉన్నాము. కానీ ప్రతిదానికి ఒక వంతులు వేసుకోవడం, ఒక 100 రూపాయలు షేర్ ఇవ్వండి అనడం నాకెందుకో నచ్చదు. అయితే ఏంటంటే ఇప్పుడు తను ఎలాగో చేస్తుందని కంటిన్యూ అయిపోతున్నాను. నిజానికి నాకు అవసరం ఉంది. ఇంకా చూస్తూ చూస్తూ గుమ్మం కడగకుండా ఎలా వదిలేస్తాము, ఎప్పుడో ఇంకా చేసుకోలేని పరిస్థితి తప్ప. అందుకే మా శంకరమ్మ అలా కంటిన్యూ అయిపోతుంది. ఎందుకే చెప్పే విషయం ఏంటంటే, ఇదివరకు ఫస్ట్ మా పక్కింటికి వెళ్ళి వాళ్ళకి గుమ్మం కడిగి ముగ్గు వేసి, మా ఇంటికి వచ్చి గుమ్మం కడిగి ముగ్గు వేసి, మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇల్లు తుడిచి మా పెట్టిదనమాట. ఇప్పుడు ఏంటంటే ఆ ముందున్న వాళ్ళ ఇల్లు కడిగి గుమ్మం కడిగి మా పక్కింటికి వచ్చి వాళ్ళ పని చూసి, ఇక్కడికి వచ్చి నా పని చూసి, అప్పుడు మళ్ళీ వెళ్ళి పాపం తుడిచి మాపు పెడుతుంది. చాలా లేటుగా వస్తుంది. ఇదివరకు ఏంటంటే 7:30 లోపే ఇవన్నీ అయిపోయామన్నమాట. ఇప్పుడు 8:30 నుంచి 9 మధ్య అవుతుంది, ఎందుకో మరి. అంతేకాక వేరే చోట అక్కడో ఆవిడెవరో గవర్నమెంట్ ఎంప్లాయీట, చాలా పెద్ద పోస్ట్లో ఉన్నారట. వాళ్ళ ఇంట్లో పనికి 7,000 ఎంతో ఇస్తారట. అంటే 7,000 రూపాయల జీతం అంటే పని ఎంత ఉంటుందో చూడండి. మొన్న వీడియోలో నేను చెప్పిన మాటలు జీహెచ్ఎంసీ వాళ్ళు విన్నారా, పట్టించుకున్నారా, కోపం వచ్చిందా, నా మీద అభిమానం వచ్చిందో తెలియదు. కానీ మా వాటర్ ట్యాంక్లో నిన్నైతే ఓవర్ఫ్లో అయ్యాయండి. అసలు పోనీ ఏదో సంబంధం వల్ల నేను అనుకున్న మాటలు నా పిల్లలకో నాకు కావలసిన వాళ్ళకో మనసుకు చేరతాయి అనుకోవచ్చు. కానీ జీహెచ్ఎంసీ వాళ్ళకి ఎలా చేరాయి అన్నది నాకు ఒక పెద్ద ప్రశ్నగా ఉంది. ఇంకా మళ్ళీ రేపు నీళ్ళు వస్తాయి, చూడాలి. ఇంకా రేపు కూడా ఓవర్ఫ్లో అయితే అప్పుడు నా మొర వాళ్ళు ఆలకించినట్టు అనమాట.
నిన్న చాలా రోజుల తర్వాత మధ్యాహ్నం మామూలు టీ పెట్టుకున్నానండి. ఏంటంటే ఈ మధ్య నాకు పర్టికులర్గా టీ కాఫీ ఏది ఉండాలని నియమం పోయిందనమాట. టీ, బ్లాక్ టీ, మామూలు బ్లాక్ కాఫీ, మామూలు కాఫీ, హార్లిక్స్, బూస్ట్, ధనియాల కషాయం. ఈ మధ్య ధనియాల కషాయం ఎక్కువ తాగుతున్నాను అనుకోండి. సుమారుగా 9 గంటలకు వెళ్ళిన మా శంకరమ్మ చూడండి, నిన్న సాయంత్రం 5 గంటలకు వచ్చింది. మళ్ళీ పక్క వాళ్ళ ఇంట్లో తోమి అప్పుడు ఇక్కడికి వచ్చిందనమాట. నాకైతే పాపం ఏంటో చాలా బాధ అనిపిస్తుందండి. ఏదో మనకు తోచినవి అయితే ఇవ్వగలం, కానీ ఎవరి జీవితాన్ని ఎవరో పూర్తిగా ఉద్ధరించలేరు కదా అన్నట్టు అనిపిస్తుంది. ఏవో తినడానికి ఏమైనా పెట్టగలం. నిజానికి రోజు ఒక పూట మనిషికి భోజనం పెట్టేంత కూడా పర్వాలేదు, కానీ తన టైం ఏమిటో తన వేళ ఏమిటో తెలీదు. నాకైతే అలా కోరిక కూడా ఉంది మనసులో. అయితే చెప్పొచ్చేది ఏంటంటే, ఈ మధ్య పండగలప్పుడండి పాపం చాలా హెక్టిక్ షెడ్యూల్తో బాధపడింది. తెల్లవారేసరికి వచ్చేది. అప్పుడు ఇంకా కొంచెం చిన్న చిన్న వర్షాలు చలిగా కూడా ఉన్నాయి కదా. అలాగే అన్నీ చేసుకొని ఒక్కొక్కసారి నేను లేచేసరికే ముగ్గు వేసి ఉండేదన్నమాట. మొన్న వినాయక చవితికో ఎప్పుడో అడిగాను, ఏం శంకరమ్మ చాలా తొందరగా వస్తున్నావు అంటే, అమ్మ అందరి ఇళ్లలో పనులు అవ్వాలి కదమ్మా, తుడవడాలు కడగడాలు ఇవన్నీ అవ్వాలి కదా, అందరికీ ముందు వాళ్ళకే అవ్వాలంటారు అంది. అందుకని ఏంటంటే పాపం మళ్ళీ నవరాత్రులు బతుకమ్మలు స్టార్ట్ అయ్యే వరకు కొంచెం ఊపిరి పీల్చుకోవచ్చేమో ఈ పని చేసేవాళ్ళు అనిపిస్తుంది నాకు. ఇంకా హయత్ నగర్లో ఉన్నప్పుడండి అక్కడ అసలు ఆ ఏడాది విపరీతమైన చలి అనమాట. అందులో అసలు అక్కడ చలి ఎక్కువ ఉండేది, చాలా చలి. మాకు మీద వాళ్ళకి ఓనర్స్కి కూడా ముందు వెళ్ళినప్పుడు ఒక ఆవిడే చేసేది అనమాట. గుమ్మం కడిగి ముగ్గు వేయడం, వాళ్ళ గిన్నెలు తోమిదో లేదో తెలియదు కానీ నాకు మాత్రం గిన్నెలు తోమించుకున్నాను నేను, నాకు అదే అవసరం కదా. తెల్లవారేసరికి 3, 3:30కే తుడిచేసి చీపుడు చప్పుడు నీళ్ల చప్పుడు వినిపించింది. ఓ రోజు ఎప్పుడో నేను అడిగాను అనమాట, ఎందుకు మాధవి ఇంత తొందరగా వస్తున్నావు, ఇంకా తెల్లవారలేదు, చీకట్లు ఉన్నాయి అంటే, అమ్మ కార్తీక మాసం కదమ్మా, అందరికీ 3వ గంటకి 4వ గంటకు కడిగేయాలి, అందరూ దీపాలు పెట్టుకుంటారు అంది. మరి ఇంకా 3 కూడా అవ్వకుండా వస్తున్నావు, నీకు భయం లేదా ఇంత రాత్రి అంటే, పర్వాలేదమ్మా రోడ్డు అంతా సందడిగానే ఉంటుంది, ఒక్కోసారి మా ఆయన వస్తాడు అంది. ఇంకా ఈరోజు 30 రూపాయలు పువ్వులు, 20 రూపాయలు తులసి తీసుకున్నాను అనమాట గుడికి వెళ్ళడానికి. ఏమండి మా విహార్ వచ్చి వాడి క్షేమంగా మళ్ళీ వాడు అక్కడికి వెళ్ళిపోతే గుడికి వస్తాను అనుకున్నాను. ఆగస్ట్ 8ని వాడు వెళ్ళాడు. ఈరోజంతా సెప్టెంబర్ 17, అంటే సుమారు 40 రోజుల పైన అయింది. ఏంటో ఈరోజు రేపు ఈరోజు రేపు ఇదే వాయిదా వాయిదా తప్ప ఇంకోటి లేదు. అందుకే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో అయినా బయలుదేరాలని బయలుదేరాను. అదే కాక ఈరోజు పొద్దున్న 6 అవ్వకుండానేనండి, ముందు వీడియో బీట్ చూశారు కదా, ఎంత సూర్యుడు చండ ప్రచండంగా వెలిగిపోతున్నాడు అనమాట ఏకంగా. 6 అవ్వలేదు ఇంకా, అంత ఎండకే నాకు తెలివి వచ్చిన టైం చూస్తేను దగ్గర దగ్గర 6 అవుతుందన్నమాట. తర్వాత ఎలాగో డస్ట్బిన్ వచ్చింది, ఇంక లేవక తప్పలేదు, లేచాను అనుకోండి. అప్పటి నుంచి టైం గడవదు.
సరే, ఈ వాయిదా మనస్తత్వం ఈరోజు పక్కన పెట్టి కొంచెం గుడికి వెళ్ళొద్దామని, అసలు నడిచి వెళ్ళాలని నా ప్లాన్ అనమాట. అంటే ఉంటుంది ఒక అర కిలోమీటర్ పైనే, 600 మీటర్లు అలా ఉంటుంది అనుకోండి కొంచెం దగ్గర దారిలోంచి వెళ్తే. కానీ ఏంటంటే ఇలా నడుచుకుని వెళ్తే ఇంకా వెళ్ళేసరికి దేవుడి మీద మనసు ఉండదేమో అని ఆటో బుక్ చేసుకుని వెళ్ళాను. ఎంత ఖాళీగా ఉందోనండి, ప్రశాంతంగా. అంటే ఇలాంటప్పుడు ఏదో ఉత్సవాలప్పుడు పర్వదినాలప్పుడు తప్ప రాకూడదా గుడికి, భక్తులు ఎవరు ఉండరు అన్నట్టు నాకు అనిపిస్తుంటుంది. ఎవరో ఒకరో ఇద్దరో అలా వస్తున్నారు. ఇది చాలా పెద్ద గుడి అండి. ఇంత రెసిడెన్షియల్ ఏరియాలో ఇంత పెద్ద స్థలం ఈ గుడికి ఇచ్చిన వాళ్ళని నిజంగా అభినందించాలి, దండం పెట్టాలి వాళ్ళకి. చాలా బాగా మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది. మరి ఎవరిదో తెలియదు మెయింటెనెన్స్, కానీ ఇంత వెళ్ళానా అంటే ఇంచుమించు 9:30 ఆ టైంకే వెళ్ళాను అనుకోండి. వెళ్ళేసరికి అర్చకులు అదే పూజ చేసే అతను టిఫిన్ చేయడానికి వెళ్ళారట. ఇంకొక అతను ఉన్నాడు, అతనికి తెలుగు రాదు, నాకు హిందీ రాదు. ఎంతసేపు అవుతుంది అని అడిగితే ఒక 20 నిమిషాలు పట్టచ్చు అన్నాడు హిందీలో. నాకు అర్థమైంది అది వచ్చు. క్రితంసారి వెళ్ళినప్పుడు ఆ రోజు 11 దాటిపోయింది నేను వెళ్ళేసరికి. అప్పుడు వెళ్ళారు అతను టిఫిన్ చేయడానికి. ఈసారి ఇప్పుడు తొందరగా వెళ్ళారు, బహుశా భక్తులు ఎవరు లేరు కదా, టిఫిన్ చేసి రావచ్చని వెళ్ళుంటారు. సరే నేను వెయిట్ చేస్తానని చెప్పి కూర్చున్నాను. లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం, శ్రీస్తుతి, విష్ణు సహస్రనామ పారాయణం చేసుకున్నాను అనమాట. విష్ణు సహస్రనామం సగంలో ఉంది, వచ్చారు అతను. సరే అలా చదువుతూనే వెళ్ళాను, అర్చన చేశారు. తర్వాత తీర్థం సెటారీ అయ్యాక మిగిలిన విష్ణు సహస్రనామం అంతా అలా చదువుతూనే ఉన్నాను. అది పూర్తి చేసుకొని మళ్ళీ ఒకసారి చుట్టూ తిరిగి ఇలా వీడియో తీసుకొని అప్పుడు బయటకు వచ్చానమాట. సరే ఇంక వచ్చేటప్పుడు మా తమ్ముడి దగ్గర పళ్ళు కొనుక్కొని వద్దామని అనుకున్నాను. మా తమ్ముడు అసలు ఈరోజు దుకాణమే పెట్టలేదు, నిన్న పెట్టలేదు, ఈరోజు పెట్టలేదు. నిన్న మీలాద్ నబీ సెలవు ఉంది కదా, ఈరోజు ఏంటంటే గణేష్ నిమజ్జనం అని బహుశా పెట్టుండరు. ఇంకా రద్దీల్లో అన్నీ కొనుక్కొని రావాలి కదా, ముందు మార్కెట్కి వెళ్ళి కొనుక్కొని రావాలి కదా. ఎందుకో మరి చాలామంది వెళ్తారు కూడా కదా నిమజ్జనానికి. ఇంకా ఇంటికి వచ్చాక మామూలు పాటే కదా, మా వాడు తిన్నన్నాడు. నేను మాత్రం ఈరోజు అన్నమే వండుకున్నానండి. చిన్న గ్లాసుడు బియ్యం పెట్టుకున్నాను, కొంచెం ఆవకాయ పెరుగు వేసుకొని తిన్నాను. ఇంక మరి రేపు కూడా ఏదో మంచిగా వంట చేసుకోవాలనుకుంటున్నాను. పెసరట్టు కొంచెం ఈరోజు ఎలాగో పక్కన పెట్టాను, రేపు కూడా పక్కన పెడదామని. మొన్న శనివారం మధ్యాహ్నం మావాడు మత్తు వదలరా సెకండ్ పార్ట్ వచ్చింది కదా, అదే ఫ్రాంచైజ్ మూవీ, దానికి వెళ్ళాడు. అంతకు ముందు వారం అనుకున్నాం, అమ్మ మత్తు వదలరాకి వెళ్దాం ఖచ్చితంగా సత్య కామెడీ కోసం అని. అయితే నేను మొన్న చెప్పాను, నాన్న నేను రాను, నువ్వు ఏ షోకి కావాలంటే ఆ షోకి వెళ్ళిపో అని. ఏంటో ప్రతిదానికి పిల్లలతో సమానంగా, అందులో తప్పేం కాదనుకోండి, వాళ్ళైతే ఈజీగా వెళ్ళి వచ్చేస్తారు. వాడైతే ఒకవైపు నుంచి నడుచుకొని వెళ్ళి ఒకవైపు నుంచి రైడ్ రెండుసార్లు ఒక్కొక్కసారి నడిచే వెళ్ళి నడిచి వస్తాడు. మొన్నేమో అటు నుంచి రైడ్ బుక్ చేసుకుని వచ్చాడనమాట.
బండి మీదైనా వెళ్ళిపోతాడు. నేనైతే అయం పటాటోపహ అన్నట్టు ఒక కారో ఆటోవో ఏదో ఒకటి ఉండాలి. అమ్మ ఆ మాత్రం కూడా ఎంజాయ్మెంట్ లేకపోతే ఇంకెందుకమ్మా, మనం ఏమైనా ఎక్కడికైనా వెళ్తామా ఏంటి, సినిమావే కదా అంటారు. సర్లే నాన్న నెక్స్ట్ ఇంకేదైనా చూద్దాంలే, దీనికి వెళ్ళాను. వాడు వెళ్ళొచ్చాడు. అయితే చాలా బాగుందిట. ఈ బొమ్మలన్నీ చూస్తున్నారు కదా, వీటి గురించి ఒక చిన్న విషయం చెప్పి ఈ వీడియో కంప్లీట్ చేస్తాను. ఇవి ఏటికొప్పాక బొమ్మలండి, తెలుసు కదా. ఇవి ఏంటంటే మా పెళ్ళికి ఆయన కజిన్ ఒక అతను గిఫ్ట్ చేశారనమాట. అతను అప్పుడు ఏటికొప్పాక షుగర్ ఫ్యాక్టరీ ఉంటుంది కదా, తెలిసే ఉంటుంది, అందులో పనిచేసేవారు. అక్కడి నుంచి తెచ్చి ఇచ్చారనమాట. నేను చాలా రోజులండి చాలా అందంగా సర్దేదాన్ని షోకేస్లో. అంటే ఇల్లు పాతవైనా సరే ఇల్లు అందంగా నీట్గా ఉంచుకునేదాన్ని. తర్వాత ఏంటంటే ఇవి అలాగా కొంచెం పక్కన పెట్టవలసి వచ్చింది. వాటికి ముక్కులు, మూతులు అన్నీ, కొమ్ములు, రెక్కలు అన్నీ ఊడిపోయండి. కొన్ని జతలైతే తెలిసే కానీ ఈ అవశేషాలు ఏంటో అయితే మాత్రం తెలియలేదు. ఇంక సర్లే పారేయడం ఎందుకు, దాచుకుందాం గుర్తుగా, ఎన్నాళ్ళు ఉంచగలిస్తే అన్నాళ్ళు అని అలా ఉంచానమాట. మళ్ళీ కవర్లో వేసి దాచేసాను వాటిని. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.